రేపొద్దున పీజీ చదివేసి వచ్చిన తర్వాత మీకు మిమ్మల్ని ఎక్కడ చేర్చుకోవాలి అంటే, ఇప్పుడు అందరినీ రిక్రూట్ చేసేసాము కదా, అందరినీ కాంట్రాక్ట్లో ఫిల్ చేసేసాము కదా, మిమ్మల్ని ఎక్కడ చేర్చుకోవాలి అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
దానికి మేమిచ్చే సమాధానం ఏంటంటే, కాంట్రాక్ట్ అనేది ఒక సంవత్సరానికి మాత్రమే ఉంటుంది మేడం. ఎక్కడైనా సరే ప్రతి సంవత్సరము అది రిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కాంట్రాక్ట్ డాక్టర్స్ అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ అనమాట.
హ్మ్.
రెగ్యు అదే ఒక రెగ్యులర్ డాక్టర్కి పీజీ సర్వీస్ పీజీ సరే, మేము మే ఈ రోజు స్పెషలిస్ట్ డాక్టర్లు లేరు, ఈ రోజు మీరు కాంట్రాక్ట్లో తీసుకోండి, మేము కాదని చెప్పడం లేదు. కానీ రేపు పొద్దున మేము పీజీ చేసి కంప్లీట్ అయిన తర్వాత, కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఎవరినైతే కాంట్రాక్ట్ డాక్టర్స్లో తీసుకున్నారో వాళ్ళ వాళ్ళని కావాలంటే రీప్లేస్ చేస్తూ మాకు ఆర్డర్స్ ఇవ్వచ్చు, వాళ్ళని రీప్లేస్ చేస్తూ ఇవ్వచ్చు. అది కాంట్రాక్ట్లోనే ఉంటుంది, అది వాళ్ళకి చేస్తున్న అన్యాయం కూడా కాదు. మాకే
దానికి ఏమంటున్నారు?
దానికి అదే చర్చలు జరుగుతూ ఉన్నాయి. మా స్టేట్ ప్యానల్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే, అంటే ఇస్తామంటున్నారా?
ఏది
ఇవ్వమంటున్నారా?
అది క్లారిటీ లేదు మేడం, ఇంకా క్లారిటీ లేదు.
హ్మ్.
అందుకే మేము మా దీన్ని నిసంతృప్తిని కొనసాగించాల్సిన పరిస్థితిలో ఉన్నాము. అంటే నేను చెప్పేది ఒకటే, గవర్నమెంట్ అయినా సరే, ప్రజలైనా సరే, ఎవరైనా సరే, నేను చెప్ప నేను చెప్పిన విషయము ఆలోచించదగిందా లేదా అని చెప్పి ఆలోచించండి.
హ్మ్.
రెండు లక్షలు రెండున్నర లక్షలు ఇచ్చి కాంట్రాక్ట్ డాక్టర్స్ని పెట్టుకునే దానికంటే కూడా మా రెగ్యులర్ డాక్టర్స్కి పీజీ సీట్లు ఇచ్చి చదివిస్తే రేపు పొద్దున మళ్ళా వచ్చి గవర్నమెంట్కే కదా చేయబోతాం. మేము మేము బయట ఏం చేయబో చేయబోం కదా, గవర్నమెంట్కే చేస్తాము.
అవును.
ఆ వాళ్ళకంటే తక్కువ జీతంతోనే మేము పని చేస్తాం అనమాట. దానికి గాను వాళ్ళు మీకు ఖాళీలు ఉండవు, మీ పీజీ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎక్కడ చేర్చుకోవాలి, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. అలాంటి ప్రశ్నలు అనేవి లాజికల్గా కరెక్ట్ కాదు. ఎందుకంటే కాంట్రాక్ట్లో మీరు ప్రతి సంవత్సరము రిక్రూట్మెంట్ చేసుకునే బదులు ఒక మూడు సంవత్సరాలు మీరు కాంట్రాక్ట్ డాక్టర్లు అట్లా చేసుకోగలిగితే మళ్ళీ మేము రెగ్యులర్ డాక్టర్స్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ప్లేస్లో మమ్మల్ని రీప్లేస్ చేసుకోవచ్చు. మేము ఇంకొకటి కూడా చెప్పినాము, మేము పీజీ అయిపోయిన తర్వాత ఒకవేళ వైద్య విధాన పరిషత్లో కానీ డిఎంఈలో కానీ చోట్లు లేకపోతే ఏదైతే పిహెచ్సిలలో నుంచి మేము పోయినామో అదే పిహెచ్సిలలో కూడా మేము స్పెషలిస్ట్గా వచ్చి పనిచేయడానికి మేము ఒప్పుకుంటున్నాము అనేసి అనే విషయాన్ని కూడా మేము ప్రభుత్వానికి మా విన్నపం తెలియజేసామన్నమాట. ఇప్పుడు ఒక ఎంబీబీఎస్ డాక్టర్కి స్పెషలిస్ట్ డాక్టర్కి ట్రీట్మెంట్లో తేడా ఉంటుంది కదా. గ్రౌండ్ స్టేజ్లో ఉండే పిహెచ్సి.